సునీల్ హీరోగా నటించిన భీమవరం బుల్లోడు సినిమాలో హీరోయిన్ గా నటించిన Ester Noronha అందరికీ గుర్తుండే ఉంటుంది. ఈ అమ్మడు 2013లో పూరి జగన్నాథ్ తమ్ముడు సాయిరాం హీరోగా నటించిన వెయ్యి అబద్ధాల చిత్రం తెలుగు ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. ఈ మూవీలో అమ్మడికి ఒక అంత గుర్తింపు రాలేదు. ఆ తర్వాత భీమవరం బుల్లోడు సినిమా నటించి ఓ మోస్తరు విజయాన్ని అందుకుంది. ఎస్తర్కు అనుకున్న స్థాయిలో అవకాశాలు అయితే రాలేదు. Jaya Janaki Nayaka, Juliet lover of idiot అంటూ కమ్ బ్యాక్ సినిమాలు చేసిన ఏ చిత్రం కూడా మంచి విజయం సాధించలేదు. చేసింది తక్కువ సినిమాలైన ప్రేక్షకులు బాగా నచ్చింది. ఈ అమ్మడు సింగర్ నోయిని ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత అతనికి నుంచి విడిపోయి మీడియా ముందుకు వచ్చి చాలా హంగామా చేసింది. పెళ్ళైన కేవలం 16 రోజులకే వారికి మనస్పర్ధలు వచ్చాయి. దీంతో 6 నెలలకే తమ వివాహ బంధాన్ని తెంచుకున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో Ester Noronha మాట్లాడుతూ, హీరోయిన్ గా ఎదగాలంటే చెడ్డదారిలో వెళ్లి స్టార్ అయిపోవచ్చు, కానీ అది నాకు ఇష్టం లేదు. మిగతా హీరోయిన్స్ మాదిరిగా నేను కూడా కమిట్మెంట్స్ ఒప్పుకుని ఉంటే పెద్ద హీరోయిన్ అయ్యేదాన్ని. షాపింగ్ మాల్స్ పరంబస్ అని కూడా కమిట్మెంట్స్ అడుగుతున్నారు, అందుకే నేను వాటికి దూరంగా ఉంటాను అని ఎస్తర్ చెప్పారు. ఇక ప్రస్తుతం ఈ అమ్మడి కామెంట్స్ నెట్టింట viral అవుతున్నాయి. కొత్త సినిమాలకు జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe cine prapancham channel.
Content నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.